హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ ద్వాదశి రోజు తులసి పూజ, ఇంకా దీపదానము, సాలగ్రామ దానము, ఇవన్నీ పూజలన్నీ కంప్లీట్ అయిపోయినాయండి ఆ రోజు. ఇంకా ఆ రోజు తులసి పూజ ఉంది కదండి, ఆ రోజు ప్రసాదంగా నేను పరమాన్నం చేసి పెట్టానండి. అదేంటి బియ్యము బెల్లం వేసి చేస్తారు కదా, అది ఆ పరమాన్నం చేసి పెట్టాను. తులసి పూజ కూడా చాలా బాగా, తులసి పూజ అండి, తులసి పూజ కూడా చక్కగా బాగా జరిగింది. ఈరోజు వీడియో ఏంటో మీరు చూసేయండి మరి. సెకండ్ రోజు అండి ద్వాదశి పూజ, అంటే ఆదివారం ఉంది కదండి. ఆ రోజు మార్నింగే లేసి ఇంట్లో బయట అన్ని పనులన్నీ చేసేసుకుని మార్నింగ్ 3కి, ఎర్లీ మార్నింగ్ 3కి లేసినా కూడా అంతే టైం పట్టిందండి నాకు. ఇంట్లో లేసి ఊడ్చి తుడిచేసుకొని అంత బయట అన్ని ముగ్గులన్నీ పెట్టేసుకొని నైటే నేను అంతా క్లీన్ చేసి పెడతానండి. అయినా మళ్ళీ ఒకసారి స్టవ్ అంతా కడిగి తుడిచి, పండగ ఇంకొకటి ఇలా దేవుని పూజలు వ్రతాలు ఏమైనా ఉన్నప్పుడు మాత్రమే ఇలా స్టవ్కు పూజ చేస్తానండి. అగ్నిదేవుడు అనేసి పూజ చేసి ఆ రోజు వంట స్టార్ట్ చేస్తానన్నమాట. ఇదిగోండి ఇలా అక్కడ అదే జరిగిందనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత పరమాన్నం కోసం అని బియ్యం ఫస్ట్ ఇది పులిహోర కోసం అండి. పులిహోర కోసం అన్నం కోసం బియ్యం కడిగి పెట్టేశాను. తర్వాత ఇంకా పరమాన్నం కోసం బియ్యము పెసరపప్పు రెండు, కొంచెం పెసరపప్పు ఒక గుప్పెడంత తీసుకున్నాను. ఒక చిన్న కప్పు బియ్యము తీసుకుని నేను పాలతోనే ఎక్కువగా చేస్తానండి, పాలు వేసి చేస్తాను, టేస్ట్ బాగుంటుందనేసి. బాగా కడిగి ఆ వాటరు, ఆ బియ్యం మునిగిన దానికన్నా కొంచెం ఎక్కువగా వాటర్ వేసి బియ్యం బాగా మెత్తగా ఉడకాలండి. ఉడికిన తర్వాత తీసేసి పాలు ఎక్కువగా యాడ్ చేస్తానండి, అందుకు టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. బియ్యము పెసరపప్పు వేసి బాగా ఉడుకుతూ ఉంటుందండి. ఉడికే లోపు నేను బియ్యం బెల్లం తీసుకుని కట్ చేస్తున్నాను. అంటే ఒక కప్పు నిండా బియ్యం అయితే దానికి ఫుల్ ఒక కప్పు నిండా బెల్లం తీసుకోవాలండి. ఇంకొంచెం మీకు ఇష్టమైతే ఒక కప్పుకు బియ్యానికి 2 కప్పులు బెల్లమైనా పర్వాలేదు, 1.5 కప్ అయినా సరిపోతుందండి. నేను ఇప్పుడు హాఫ్ కప్ కన్నా కొంచెం ఎక్కువ ఉంది బియ్యము, అందుకని నేను ఫుల్ కప్పు బెల్లం తీసుకున్నానండి. ఇదిగోండి ఆల్మోస్ట్ అన్నం కూడా మెత్తగా అయిపోయింది. తర్వాత నేను చిక్కటి పాలు పోస్తున్నానండి. పాలు పోస్తూ స్పూన్తోనే అన్నం మెత్తగా అంటున్నాను. ఇలా అంటే అన్నం స్మూత్గా అయిపోయి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి అన్నం మెత్తగా అని పాలు కూడా మొత్తం కలిసిపోయిన తర్వాత బెల్లం యాడ్ చేసి, బెల్లం కూడా కరిగిపోయి బాగా అయిపోయిన తర్వాత ఒక 10 యాలుక్కాయలండి తీసుకొని దాంట్లో కొద్దిగా చక్కెర వేసి బాగా దంచితే త్వరగా మెత్తగా అవుతుంది. అదంతా వేసి ఇంకొంచెం నెయ్యి వేసానండి. నెయ్యి వేసి మీకు డ్రై ఫ్రూట్స్ ఇష్టమైతే అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, బాగుంటుంది. నేనైతే ఇంకా ఓన్లీ నెయ్యి మాత్రమే వేసానండి, డ్రై ఫ్రూట్స్ ఏమీ యాడ్ చేయలేదు. ఇలా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది అయిపోయిన తర్వాత ఇంకా గుమ్మం దగ్గర ముగ్గులండి. ఇదిగో చాలా సింపుల్గానే వేసానండి. టైం అక్కడికే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా ముగ్గులు అవన్నీ వేస్తూ ఉంటే కాదనేసి సింపుల్గా చిన్న చిన్న ముగ్గులు వేసేసాను. ఇంకా అమ్మవారి తులసి పూజ కదండి, అందుకే చిన్నగా దండ కడదామనేసి దండ కడుతున్నాను నేను ఇక్కడ. సూది కొద్దిగా లావు ఉంది అండి, అందుకే దండ నేను అనుకున్నట్టుగా కొంచెం కుదరలేదు. ఇదిగోండి అమ్మవారికి చీర కట్టియడం అంతా అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా కట్టించానండి, అందుకే కొంచెం చక్కగా కుదరలేదు అమ్మవారికి చీర కూడా. ఇంకా ఫాస్ట్గా కట్టించేసి నైవేద్యాలు అన్నీ బయట పెట్టేశానండి. బయట పెట్టేసి ఇంకా ఉసిరి దీపంలో దీపం పెడితే చాలా మంచిదండి. ఇంకా ఇక్కడ అదే తులసి కోట ఉంది కదండి, అక్కడ నేను ఉసిరి కొమ్మ కూడా పెట్టేశానండి. అది కనిపించట్లేదనమాట. ఆ రోజే 365 ఒత్తులు ద్వాదశి రోజు వెలిగించానండి. ఇంకా ఇక్కడ పూజ మాత్రం చాలా ఉంటుందండి. అంటే ఇక్కడ చాలామంది మాకు తెలిసినంత వరకు కొంత మా సైడ్ ఏమోనేమో తులసి కోటలు ఉసిరి కొమ్మ పెట్టేసి పూజ చేస్తాం ద్వాదశి రోజు. విష్ణువు అమ్మవారు, విష్ణువు ఇంకా అమ్మవారిలాగా ఇద్దరిని భావించి ఇద్దరికి కళ్యాణం చేసి పూజ చేసి ఆ రోజు చేస్తాం కదండి. ఇక్కడ మాత్రము అది జొన్న కంకులు ఉంటాయి కదండి, వాటిని పెట్టి ఇక్కడ చేస్తారు. మేబీ అది ఇక్కడ ట్రెడిషనల్ ఏమో. ఇక్కడ సైడు జొన్న కంకులు పెట్టేసి తులసి పూజ పౌర్ణమి రోజు చేస్తారండి. అది కూడా బాగుంటుంది. ఇది మన సైడ్, మా సైడ్ మాత్రం ఇలానే ఈ విధంగా చేస్తారండి. చాలా అందరూ ఇదే చేస్తారు. కానీ ఇక్కడ మాత్రం చెప్పాను కంకులు అండి, అంటే జొన్న కంకి చెట్టు ఉంటుంది కదండి, అవి వేర్లతోనే చెట్లు బయట అమ్ముతారనమాట. వాటిని తీసుకొచ్చి ఇటు రెండు ఇటు రెండు అమ్మవారికి రైట్ లెఫ్ట్ రెండు కంకులు పెట్టేసి పూజ చేస్తారండి. ఆ రోజు పౌర్ణమి రోజు చేస్తారండి ఇటు సైడ్ అంతా చాలామంది. అటు సైడ్ ద్వాదశి రోజు మంచి రోజు ఉంటుందని ద్వాదశి రోజు నేను మాత్రం పూజ చేశాను. ఈ విధంగా జరిగిందండి మా పూజ మాత్రం. పాపకు ఆ రోజు కాస్త ఫీవర్గా ఉన్నదండి, అందుకే కాముగా డల్గా కూర్చొని చూస్తుంది పాపం తను. తులసి పూజ చేసినప్పుడు అండి తులసి అష్టోత్తరాలు ఇంకా విష్ణు సహస్రనామాలు చదువుకుంటే కూడా చాలా మంచిదండి ఆ రోజు. తులసి పూజ రోజు అండి ఇంకా ఇంట్లోనే ఫస్ట్ పూజ అంతా అయిపోయిన తర్వాత తులసి కోట దగ్గర శంకుచక్ర ముగ్గులు వేసి పద్మము ఇంకా బియ్యం పిండితో అన్ని ముగ్గులన్నీ వేసేసానండి. తర్వాత ఆ రోజు నైవేద్యం ఆవు పాలు, దానిమ్మ పండు, అరటి పండ్లు, ఇంకా ఇవి మనకు ఎలా కుదిరితే అలా నైవేద్యం పెట్టుకుంటే మంచిదండి. నేనేమో పరమాన్నము, పులిహోర, కొంచెం కర్రీ, ఇంకోటి పెసరపప్పు, వడపప్పు, పానకము ఇవన్నీ పెట్టి అమ్మవారికి పూజ చేసి 12, 11 తులసి అవి ఉసిరి దీపాలు పెట్టి వెలిగించి పూజ చేశానండి నేను మాత్రం.
ఈ నెల మొత్తం అండి, ఈ మాసం మొత్తం చాలా విశిష్టమైన నెల అండి. ఇది కేవలం ఆచారాలకే కాకుండా ఇంకా ఆధ్యాత్మికంగా ఎదగటానికి మరియు దేవతల అనుగ్రహాన్ని పొందటానికి కూడా ఒక మంచి సమయము, ఇంకొక మంచి మాసం అని చెప్పొచ్చండి కార్తీక మాసము. ఇంకా ఈ కార్తీక మాసం అండి స్నానాలకు, దానాలకు, జపాలు, పూజలు, ఉపవాసాలు, వ్రతాలు, దీపారాధన, దీపాలు వెలిగించటం, ఇంకా వనభోజనాలు వంటి వాటివి చేయటం వల్ల జన్మ జన్మల పాపాలు పోతాయండి మనకు. ఇంకా మనం తెలిసి కానీ తెలియక కానీ ఎలాంటి తప్పులు చేసిన దీపదానం చేయటం వల్ల కూడా చాలా చాలా మంచిదండి. మనం తెలిసి కానీ తెలియక కానీ ఏమన్నా తప్పులు చేస్తుంటాం కదండి, ఆ దీపదానం చేయటం వల్ల ఈ జన్మనే కాకండి మన పోయిన జన్మలో ఎలాంటి తప్పులు చేసినా కూడా అవన్నీ పోతాయి అనేసి చెప్తారండి. నిజంగా ఈ మాసం మొత్తం ఒక మహిమాన్వితమైన మాసం అని చెప్పచ్చండి. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో ఎక్కడ అక్కడ అన్నీ సర్దేసుకొని మళ్ళీ ఈవినింగ్ అంతా పూజ చేసుకొని ఇంట్లో తులసమ్మ దగ్గర అన్ని పూజలు అన్నీ చేసుకొని అన్నీ ఇంకా దీపదానం చేస్తున్నామండి ఇక్కడ స్వామివారికి. అదిగోండి ఇట్లా కింద పద్మ ముగ్గేసి కుంకుమ పసుపు వేసి మనం ఏదైతే మనం స్వామివారికి ఇస్తామో అవన్నీ కొంచెం కొద్దిగా బియ్యం వేసి బియ్యం పైన కొద్దిగా కుంకుమ పసుపు వేసి ఉసిరి దగ్గర 2 దీపాలు వెలిగించి అయ్యవారికి మనం దానం ఇవ్వాలండి, భిక్ష ఇవ్వాలన్నమాట. అంటే మనకు ఓపిక అండి, మీకు ఎలా కుదిరితే అలా ఇవ్వచ్చు అనమాట. కొందరు బియ్యం వేస్తారు, కొందరు పప్పు ఇస్తారు, అలా అనమాట. మనం స్వామివారు అయ్యవారికి ఒకరోజు కనీసం ఒకరోజు తినటానికి బియ్యము, బ్యాళ్ళు, చింతపండు, ఉప్పు, కారము, పచ్చిమిరపకాయలు, చింతపండు ఇలా అన్నీ ఇవ్వచ్చు అనమాట. ఫస్ట్ దీపదానం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ సాలగ్రామ దానం అండి, మీకు కనిపిస్తుంది కదండి అక్కడ సాలగ్రామం చేస్తే కూడా చాలా మంచిదండి. ఈ కార్తీక మాసంలో నెల మొత్తంలో ఎప్పుడైనా చేయొచ్చండి, మంచి రోజులు చూసుకొని చేయొచ్చు అనమాట అండి. ఇదిగోండి అక్కడ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇంకా తులసమ్మ దగ్గర ఉసిరి కొమ్మ, ఉసిరి చెట్టు దగ్గర దీపాలు పెట్టేసి ఆ రోజంతా అలా గడిచిపోయిందనమాట అండి. ఇదిగోండి ఇక్కడ కూడా ముగ్గులు వేస్తున్నా నేను. రేపు పౌర్ణమి ఉంది కదండి, రేపు ఎవరైనా కుదిరితే నది స్నానం చేయడానికి ప్రయత్నించండి. లేదన్నా ఇంట్లో ఏదైనా ఒక బాస్కెట్ తీసుకుని దాంట్లో నదిలాగా భావించి దీపాలు వదలండి. ఓకే అండి, మరి నా వీడియో ఎవరికైనా నచ్చితే please like, share, comment, subscribe to my channel. Thank you for watching.